ఏమంటే తెలంగాణ ఉద్యమం చేసింది ఎవరు? కేసీఆర్. ఇచ్చింది సోనియా గాంధీ. సరే ఓకే, కేసీఆర్కి పేరు వస్తుందా, సోనియా గాంధీకి వస్తుందా? ఉద్యమం చేసిన వాళ్ళకే కదా. అలాగే తెచ్చింది ఎవరు? చంద్రబాబు గారు తెస్తే వీడు తెచ్చానంటాడు ఏంటి? వీడికి ఏంటి అక్కడ ఉంది? అక్కడ ఎవడు ఢిల్లీలో అసలు ఈ కేశినేని నాని అనేవాడు ఎవడికని తెలుసు, దున్నపోతులాగా శరీరం వేసుకుని అక్కడికి వెళ్తే వాడు అక్కడి నుంచి నా మీద పగబట్టాడండి. ఏమండి తెలంగాణ ఉద్యమం చేసింది ఎవరు? కేసీఆర్. ఇచ్చింది సోనియా గాంధీ. సరే ఓకే, కేసీఆర్కి పేరు వస్తుందా, సోనియా గాంధీకి వస్తుందా? ఉద్యమం చేసిన వాళ్ళకే కదా. అలాగే తెచ్చింది ఎవరు? చంద్రబాబు గారు తెస్తే వీడు తెచ్చానంటాడు ఏంటి? వీడికి ఏంటి అక్కడ ఉంది? అక్కడ ఎవడు ఢిల్లీలో అసలు ఈ కేశినేని నాని అనేవాడు ఎవడికని తెలుసు, దున్నపోతులాగా శరీరం వేసుకుని అక్కడికి వెళ్తే వాడు అక్కడి నుంచి నా మీద పగబట్టాడండి.